నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రవాస డాక్టర్ చేసిన పని ఏదైతే ఉందో మొత్తం ప్రవాస సమాజానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంది. డాక్టర్ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు, మంచి జీతం వస్తూ ఉంది. అనస్థీషియా డాక్టర్ అన్నమాట. అంటే ఏదైనా ఆపరేషన్లు చేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా డెలివరీ సమయాలలో మనం చూసుకుంటే అనస్థీషియా ఇస్తారు కదా, మత్తు ఇంజెక్షన్ ఇస్తారు కదా, ఆ డాక్టర్ అన్నమాట. ఆ డాక్టర్ ఒక మహిళా రోగిని మనం చూసుకుంటే లైంగికంగా వేధించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఒక ప్రవాస డాక్టర్ ఎవరైతే ఉన్నాడో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్నాడని చెప్పేసి బాధితురాలు ఫిర్యాదు చేసిన వివరాల మేరకు చికిత్స సమయంలో ఆమెకు మత్తు ఇంజెక్షన్ ఇవ్వడంతో అపస్మారక స్థితిలో ఉన్న ఆ యొక్క మహిళా రోగిని లైంగికంగా అయితే ఈ యొక్క డాక్టర్ వేధించడం జరిగింది. ఇక్కడ నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఒక సపరేట్ రూమ్ కూడా చూస్తాను, అక్కడికి వెళ్ళి మనం ఏకాంతంగా ఉందామని చెప్పేసి ఆ యొక్క మహిళతో అయితే ఆ యొక్క డాక్టర్ తెలపడం జరిగింది. అలాగే ఆమె మత్తులో ఉన్నప్పుడు మనం చూసుకుంటే అతడైతే అనైతిక కార్యకలాపాలకు పాల్పడడం జరిగింది. ముఖ్యంగా నిద్రిస్తూ ఉన్న రోగిపైన అతను మనం చూసుకుంటే లైంగికంగా దాడి చేశాడనమాట. దీంతో ఆ యొక్క బాధితురాలు మత్తు నుంచి దిగిన తర్వాత పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేసింది. నా పైన ఒక డాక్టర్ ఇలా దాడి చేశాడని చెప్పేసి ఆమె కేసు పెట్టడంతో తాజాగా ఈ యొక్క కేసు కువైట్ క్రిమినల్ కోర్టు ముందుకు వెళ్ళింది. అలాగే చాలా రోజుల నుంచి వాయిదా పడుతూ వస్తూ ఉంది. అలాగే సాక్ష్యాధారాలు పరిశీలించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క ప్రవాస కార్మికుడికి 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. శిక్షాకాలం పూర్తయిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి, అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తూ ఉన్న అతడిని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ప్రభుత్వ డాక్టర్ అంటే కానీ మంచి జీతం ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది. ఇలా చాలామంది లైంగిక కోరికలు కామంతో మనం చూసుకుంటే ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్లకు ఇటువంటి శిక్ష కాకుండా ఇంకా పెద్ద శిక్ష వేయాలని చెప్పేసి కువైట్ సమాజం అయితే కోరుకుంటూ ఉంది. ఎందుకంటే రోగంతో వచ్చిన మహిళను ఆ యొక్క రోగం తగ్గించేందుకు సహాయపడటం పోయి ఆ మహిళను లైంగికంగా వేధించాడనమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.